ఆగస్టు నెలలో విశాఖపట్నంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతం అరకులో మాదిగ విద్యార్థుల శిక్షణా తరగతులు ఉంటాయని, అదేవిధంగా సెప్టెంబర్లో తెలంగాణ రాష్ట్రంలోని పాలమూరు యూనివర్సిటీలో మాదిగ విద్యార్థుల సమాఖ్య జాతీయ మహాసభ జరుగుతుందని మహాజన నేత MRPS అధినేత మందకృష్ణ మాదిగ అన్నారు. శుక్రవారం పార్సిగుట్టలోని MRPS జాతీయ కార్యాలయంలో మాదిగ విద్యార్థుల సమైక్య జాతీయ కార్యవర్గ సమావేశం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మహాజన నేత MRPS అధినేత మందకృష్ణ మాదిగ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని ప్రతి జిల్లా, యూనివర్సిటీ, నియోజకవర్గ స్థాయి వరకు MSF పూర్తి కమిటీల నిర్మాణం వేగవంతంగా పూర్తి చేయాలన్నారు. విద్యా సంబంధిత సంక్షేమ సమస్యలపై స్పందించాలి. ముఖ్యంగా సంక్షేమ హాస్టళ్ల సమస్యలు, యూనివర్సిటీలు, కళాశాలలోని సమస్యలపై అధ్యయనం చేయాలన్నారు. విద్యా సంవత్సరం ప్రారంభమై నూతన విద్యార్థులు కళాశాలకు, హాస్టళ్లకు విచ్చేస్తున్న ఈ సమయంలో MSF జాతీయ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించి MSF బలోపేతం, ప్రచారం, భవిష్యత్ కార్యాచరణపై అనేక కీలకమైన నిర్ణయాలను ఈ సమావేశంలో తీసుకున్నారు. గౌరవ అతిథులుగా పుల్లా శ్రీనివాస్ మాదిగ గారు పాల్గొనగా MSF జాతీయ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశం జాతీయ అధ్యక్షులు చిప్పలపల్లి సోమశేఖర్ అధ్యక్షతన జరగగా ఈ కార్యక్రమంలో తమ విలువైన సూచనల్ని, అభిప్రాయాల్ని పలు విద్యార్థి నాయకులు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో MSF Telangana రాష్ట్ర అధ్యక్షులు సందే కార్తిక్, MSF Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షులు బాయికాటి బెనర్జీ, MSF Telangana రాష్ట్ర అధికార ప్రతినిధి కొమ్ము శేఖర్, MSF జాతీయ ఉపాధ్యక్షులు తోకల చిరంజీవి, MSF Andhra Pradesh రాష్ట్ర నాయకులు పల్లె మణిందర్, MSF Telangana రాష్ట్ర ముఖ్య కార్యదర్శులు బైరపోగు శివకుమార్, ముక్కర మకేషు, చెడుపల్లి రఘువరన్, MSF రాష్ట్ర నాయకులు ఎడెల్లి అజయ్య, దుగ్గంటి శ్యాంప్రసాద్ మరియు తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన అన్ని జిల్లాల అధ్యక్షులు, యూనివర్సిటీల అధ్యక్షులు, ప్రధాన నాయకత్వం ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఛానల్ చూస్తున్న వాళ్ళకి ముఖ్య విజ్ఞప్తి, చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ దయచేసి సబ్స్క్రైబ్ చేయట్లేదు. చూస్తున్న వాళ్ళలో 90% సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఓన్లీ 10% సబ్స్క్రైబర్ మాత్రమే చూస్తున్నారు. దయచేసి చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన గ్రూపులకు కూడా షేర్ చేసి మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడండి. ముఖ్యంగా మరి నిరంతరం ఈ ఛానల్ కోసం కష్టపడుతున్నాం కాబట్టి డెవలప్మెంట్ అన్నిటికీ.